Hi friends, welcome back to our channel. కేంద్ర ప్రభుత్వం రైతులకు ఒక అదిరిపోయే శుభవార్త అయితే తీసుకువచ్చింది. ఆ శుభవార్త ఏంటో తెలుసుకునే ముందు ఇంకా మీలో ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసి డైలీ ఫాలో అవ్వండి. ఇక ఆ శుభవార్త ఏంటో ఇప్పుడు చూద్దాం. రైతుల ఆదాయం రెట్టింపు చేయడమే లక్ష్యంగా కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి స్కీమ్ తీసుకొచ్చిన సంగతి అందరికీ తెలిసిందే. ఈ పథకం ద్వారా వ్యవసాయం చేసే రైతులకు ఏడాదికి ఆరు వేలు పెట్టుబడి సాయం అందిస్తుంది. ఈ ఆరు వేలు పెట్టుబడి సాయాన్ని ఒకేసారి కాకుండా మూడు విడతలుగా సం నాలుగు నెలలకి ఒకసారి రైతుల అకౌంట్లో జమ చేస్తున్నారు. ఒక్కసారి కాకుండా ఏడాదిలో మూడు విడతలుగా రెండు వేలు డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ ద్వారా ఖాతాల్లో జమ చేస్తున్నారు. పద్దెనిమిదో విడతల డబ్బులు విడుదల చేయగా పంతొమ్మిదో విడత విడుదలకు ముహూర్తం ఖరారు చేశారు. ఫిబ్రవరి ఇరవై నాలుగు అనగా రేపు సోమవారం రోజున ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు పీఎం కిసాన్ సాయం విడుదల చేస్తారని కేంద్ర వ్యవసాయ శాఖ ప్రకటన జారీ చేసింది. ఈ మేరకు అర్హులైన రైతులకు సందేశాలు కూడా పంపించింది. అయితే అనర్హులైన రైతులను ఈ పథకం నుండి తొలగిస్తున్నారు. ప్రత్యేక కేటగిరీలో ఉన్న రైతులకు పీఎం కిసాన్ సాయం కట్ చేస్తున్నారు. ఆ వివరాలు ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. పీఎం కిసాన్ స్కీమ్ పద్దెనిమిది విడత కింద తొమ్మిది పాయింట్ నాలుగు కోట్ల రైతుల అకౌంట్లలో అక్టోబర్ ఐదు రెండు వేల ఇరవై నాలుగున రెండు వేల జమ చేశారు. పంతొమ్మిదవ విడత కింద ఫిబ్రవరి ఇరవై నాలుగు తేదీన అనగా రేపు సోమవారం నిధులు విడుదల చేయనున్నారు ప్రధాని మోడీ. ఈ క్రమంలో పీఎం కిసాన్ పథకం అర్హుల జాబితాలో తాము ఉన్నామో లేమో తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే అనర్హులైన రైతుల పేర్లను తొలగిస్తున్నట్లు తెలుస్తుంది. పొరపాటున మీ పేరు తొలగిస్తే వెంటనే వ్యవసాయ శాఖ అధికారులకు సంప్రదించండి. లేదంటే రెండు వేలు కోల్పోయే అవకాశం ఉంది. పీఎం కిసాన్ సాయం కోసం దరఖాస్తు చేసుకున్నప్పటికీ కొన్ని కేటగిరీల్లో ఉన్న రైతులకు పెట్టుబడి సాయం ఇవ్వరు. అందుకు సంబంధించిన నిబంధనలు, మార్గదర్శకాలను వ్యవసాయ శాఖ గతంలోనే వెల్లడించింది. దీని ప్రకారం ఇన్స్టిట్యూషనల్ ల్యాండ్ ఓనర్లు, కుటుంబంలో ఎవరైనా రాజ్యాంగబద్ధమైన పదవుల్లో ఉంటే పీఎం కిసాన్ సాయానికి అనర్హులు. అలాగే సర్వీసులో ఉన్న రిటైర్డ్ అయిన వారు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు, ప్రభుత్వ కంపెనీల్లోని ఉద్యోగులు, ప్రభుత్వ ఆటోనమస్ సంస్థల్లో పనిచేస్తున్న ఉద్యోగులకు సైతం సాయం రాదు. అలాగే డాక్టర్లు, లాయర్లు, ఇంజనీర్ల వంటి వృత్తి నిపుణులకు ఈ సాయం ఇవ్వరు. అలాగే నెలకు పదివేల పైన పెన్షన్ అందుకునేవారు అనర్హులే. ఇక ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ ఫైల్ చేసేవారు సైతం అనర్హులేనని కేంద్రం చెబుతోంది. పైన పైన పేర్కొన్న వారి పేరుపై వ్యవసాయ భూమి ఉన్నప్పటికీ పెట్టుబడి సాయం ఇవ్వరు. అయితే ఈ కేటగిరీలోని పలువురికి గతంలో సాయం అందినట్లు సమాచారం తెలుస్తోంది. వారి పేర్లను ఎప్పటికెప్పుడు తొలగిస్తున్నారు. అనర్హులు సాయం పొందితే తిరిగి రికవరీ చేస్తామని సైతం హెచ్చరిస్తున్నారు.
pm kisan Samman నిధికి సంబంధించిన డబ్బులు పడ్డాయో లేదో చెక్ చేసుకోవాలంటే ఇలా చేయండి. అధికారిక website pm kisan dot government dot ఇన్లోకి login అవ్వండి. హోమ్ పేజీలోని ఫార్మర్స్ కార్నర్లో డాష్ బోర్డ్ ఆప్షన్ ఎంచుకోవాలి. కొత్త పేజీ ఓపెన్ అవుతుంది. అందులో మీ వివరాలు ఎంటర్ చేయాలి. మీ రాష్ట్రం, జిల్లా, తహసీల్, గ్రామ పంచాయతీ వివరాలు ఇచ్చి సబ్మిట్ చేయాలి. ఆ తర్వాత స్క్రీన్పై అర్హులైన రైతుల వివరాలు కనిపిస్తాయి. అందులో మీ పేరు ఉందో లేదో చెక్ చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఉన్న ఇన్ఫర్మేషన్ మీకు కనుక యూస్ఫుల్ అనిపిస్తే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసి డైలీ ఫాలో అవ్వండి. Thank you friends, thanks for watching.